కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత నెమ్మదిగా 34 28 34 అన్నాడు. కిసుక్కున నవ్వు వినిపించింది. అమ్మయ్య, రోషిణియే. తాను అన్ని మూలలా గాలిస్తుంటే ఈ కొనలో నిలబడి ఆట పట్టిస్తుందన్నమాట. ఎంత అందంగా నవ్వింది. మరోమారు 34 అనబోతుండగా అంతక్కర్లే, 3 రూపీస్ చాలు అన్న జవాబు వినిపించింది ఆమె దగ్గర నుంచి. 96 అంటానని 3 రూపీస్ అని జవాబిస్తున్నారేమిటి? కిలకిలా నవ్వు వినిపించింది. ఒక్కసారి వెనక్కి తిరిగితే మీ సొమ్మేం పోయింది అనుకున్నాడు. మాట్లాడరేం, 96 అనరు? రాత్రి 9 నుంచి తెల్లవారి 6 వరకు కలిపేటైతే 96 మరి. చాలండి, వెనక్కి తిరగండి. ఆమె తిరిగింది. వెలుగురేఖ ఒకటి ఆమె ముఖంపై పడగానే వైదేహ కళ్ళు తిరిగినట్టనిపించింది. ఆ తరువాత గారపళ్లతో ఘోరంగా కనిపించిన రూపంతో భూమి తిరుగుతున్నట్టనిపిస్తుంటే నువ్వు అన్నాడు నీళ్లు నములుతూ. నేనెవరైతే నీకెందుకు, రేటేదో మాట్లాడేసుకుని చకచకా పనిజరిపించుకుని పోవాలిగాని. ఆమె 2 అడుగులు ముందుకేసింది చొరవగా. అప్పటికే వైదేహ చాలా దూరం వచ్చేశాడు. హఠాత్తుగా కాళ్ళు అంతటి బలాన్ని ఎలా పుంజుకున్నాయో నడక పోటీలో నడుస్తున్నట్టు 100 అడుగులు దాటేశాడు. చచ్చ, ఏంటి వాళ్ళంతా ఇలా జరుగుతోంది? ఎవడి ముఖం చూశాడు? అంతటా హంసపాదులే. మరొక క్షణం కూడా ఈ పార్కు పరిసరాల్లో ఉండకూడదు. అంటే అవమానాలు మాత్రమే కాదు, నిజంగా మతి చెడేట్లుంది. రోషిణిపై ఎంత కోపం వచ్చిందంటే తన మీద ఏదో అధికారం ఉన్నట్టు, తనేదో ఉద్ధరించడానికి అవతారమెత్తినట్టు ఫోన్లో కబుర్లు చెప్పి ఆమె కనిపిస్తే కాల్చిపారేయాలనిపించింది. నడుస్తున్న వాడల్లా టక్కున ఆగిపోయాడు ఏదో ఆలోచన మెరిసి. అసలు రోషిణి అనే శాల్తీ ఉందా? లేక ప్రత్యర్థులెవరైనా రచయితలెవరైనా తనకున్న ఆడపిల్లల బలహీనత కనిపెట్టి ఇలా ఓ అమ్మాయి చేత ఫోన్ చేయించారా? అది నిజమైతే ఆ బడుద్దాయిలెవరో ఈ చుట్టుపక్కల నిలబడి తన యావకి దారుణంగా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఈ ఆలోచన రాగానే ఇక ఆగలేదు. వడివడిగా పార్కు గేటు కేసి నడక మొదలుపెట్టాడు. మరో అనర్థం జరక్కముందే వెళ్ళిపోవాలి. అలా నడుస్తున్న వైధేయ పార్కు గేటు మరో 10 గజాల దూరం ఉండగానే ఎవరో బలవంతంగా ఆపినట్టు ఆగిపోయాడు. ఇందాక పార్కుకి రాగానే తను ఆశ్రయించిన సిమెంట్ బెంచ్పై ఎవరో యువతి కూర్చుని ఉంది. చిత్రంగా ఎర్రటి షిఫాన్ శారీ కట్టుకుని, మరింత విచిత్రంగా సిగలో ఎర్ర గులాబీ తురుముకుని. ఏమిటి ఇది, మరో కోఇన్సిడెన్సీ? అవునని అనుకోలేకపోతున్నాడు ఆమెను చూస్తుంటే.
పసిమి ఛాయల్ని వెదజల్లి సోడియం పేపర్ విద్యుత్ దీపపు కాంతిలో తడుస్తున్న వీనస్లా, ఆవిష్కృతాహితాగ్నిలా అశ్లిష్టాభిషిక్తయై ఆవిర్భవించిన అప్సరస శిరోమణిలా, నిరీక్షిత నిరత్యయ భువనైక మోహన భాండాగారంలా ఎంతటి సమ్మోహనం ఆ భంగిమలో! ఆ అసదృశ లావణ్యం రోషిణికి కాక మరెవరికుంటుంది? స్వాప్నికావస్థ నుంచి తేరుకోవడానికి ఎంత వ్యవధి కావలసి వస్తుందో అతనికి గుర్తులేదు. మంత్రముగ్ధుళ్లా ముందుకు నడిచాడు. సరిగ్గా అప్పుడే అతనికి గుర్తు వచ్చింది ఇందాకటి సంఘటన. ఒకవేళ ఈమె కూడా ఆమెలాగే మరెవరి కోసమో నిరీక్షించడమే నిజమైతే మరొక కౌరవ సింగ్ ప్రత్యక్షమై ఒళ్ళు హూనం చేస్తాడు. అంతే. అతడు నీరు కారిపోతున్నట్టు ఓ మూల నిలబడ్డాడు. కేవలం 5 నిమిషాలు పరిశీలిస్తే చాలు ఆమె తాలూకు మనుషులెవరన్నా వచ్చేది లేనిది తెలుసుకోవడానికి. ఆ తర్వాత అంతటి అందమైన అమ్మాయి కోసం నిరభ్యంతరంగా రిస్క్ తీసుకోవచ్చు. సరిగ్గా 7 గంటలైంది. మరో 5 నిమిషాలు చాలా భారంగా గడిచాయి. ఆ 5 నిమిషాల వ్యవధిలో ఎవరూ రాకపోవడంతో ఇక తన ప్రయోగం మొదలుపెట్టచ్చు అని నిర్ధారణ చేసుకున్నాడు. నెమ్మదిగా ఆమె ముందుకు నడిచాడు. అంతసేపు నేలచూపులు చూస్తూ కూర్చున్న ఆ యువతి తనకు అభిముఖంగా నిలబడ్డ అడుగుల్ని చూడగానే నెమ్మదిగా చాలా సుతారంగా తలపైకెత్తింది. ఇద్దరి చూపులు క్షణంపాటు కలుసుకున్నాయి. వైధేయకుండ లయ తప్పినట్టయింది. మొగలి పొదలపై నుంచి మంద్రంగా వీస్తున్న ఒక గాలి కెరటం ఆమెను తాకి పులకింతగా పరిమళిస్తూ వైధేయును స్పృశించి వెళ్ళిపోయింది. రెప్పలార్పకుండా చూస్తున్న వైధేయ గురించి ఏమనుకుందో ఆమె కనుపాపలు బెదురుగా కదిలాయి. తను ఎలా ఉంటాడో తెలియని రోషిణి తనను గుర్తించలేకపోతుందనుకున్నాడు క్షణంపాటు. ఆమె పైకి లేచింది. ఏదో కీడు శంకిస్తున్నది. 34 28 34 మృదువుగా నవ్వుతూ అన్నాడు. ఆమె ఆశ్చర్యం నుంచి తేరుకుంటుందని వెంటనే you naughty boy అంటూ పెనవేసుకుపోతుందని చాలా నమ్మకంగా చూశాడు. అలాంటిదేమీ జరగకపోగా ఆమె భావరహితంగా చూసింది. మరుక్షణం మిస్సైలా లేచిందామె చెయ్యి. భీషణ భారయిష్టమై విదలిత విదారమై అస్త్రమొకటి విధమై చెంపను తాకి చీల్చినట్టు విప్రకృత విధూత వినిరితమై వ్యోమకేశుని త్రినేత్రము నకిలి శతనాల్కల చుట్టుముట్టినట్టు చేతితో గోబను తడుపుకున్నాడు. నీ ఆగసి! ఆమె దుఃఖంతో భాషను కూర్చలేక మదనపడటం కాదు, వైదేహి ఆ క్షణాన గుర్తించింది. తను రోషిణి అని భ్రమపడింది ఒక మూగపిల్ల. Bloody bitch! ముందు రోజు ఎదుర్కొన్న అవమానాల పరంపరతో ఉదయం లేచిన దగ్గర నుంచి వైదేయ రోషిణ్ణి ఎన్నిసార్లు అలా తిట్టుకున్నాడో గుర్తులేదు. రచయితగా ఎంత పేరు సంపాదించాడు. ఆడపిల్లల అభిమానాన్ని స్వాభిమానంతో యుక్తిగా ఎన్నోసార్లు క్యాష్ చేసుకుని వాడుకున్నాడు. అతడు రాసిన ఏ నవల ఫ్లాప్ కాలేదు. అందమైన ఆడపిల్లల కోసం వేసిన ఏ పథకమూ పొల్లుపోలేదు. కానీ జీవితంలో తొలిసారి చాలా జుగుప్సాకరంగా దెబ్బతిన్నాడు. సరిగ్గా అదే వైదేహిని బాధిస్తున్నది. అదే ఆలోచనలో రాత్రి సైతం సరిగ్గా నిద్రపోలేదు. తన దగ్గరికి ఆడపిల్లల్ని రప్పించుకోగల తను తనంతట తానుగా వెళితే షిట్, చాలా అసహనంగా ఉంది.
అందుకే రాస్తున్న మరో క్రైమ్ థ్రిల్లర్పై ఏకాగ్రత చూపించలేకపోతున్నాడు. బ్రహ్మచారి కొంప బందీఖానా అనిపించింది. ఆ నవల అక్కడే పడేశాడు. మరో ఇన్స్టాల్మెంట్ సీరియల్ పూర్తి చేయాలన్న ఆలోచనతో వారపత్రిక ఆఫీసుకు బయలుదేరాడు. అంతా తన వైపే చూస్తున్నట్టు, అందరూ తననే వింతగా గమనిస్తున్నట్టు విచిత్రమైన అలజడి. ఎడిటర్ రాజారావు, ఏంటి రాత్రంతా నిద్రపోయినట్లేరు అన్నాడు సాదరంగా రిసీవ్ చేసుకుంటూనే. ఎందుకో అతడి అడిగిన పద్ధతి రాత్రంతా చెంపనొప్పితోనే బాధపడుతున్నారా అని అడిగినట్టుంది. ఉక్రోషాన్ని అదిమిపెట్టి నవ్వేశాడు స్వాభావికంగా. నిన్నటి ఇన్స్టాల్మెంట్ అడిగాడు సాలోచనగా. కంపోజింగ్ ఇచ్చేశాను రాజారావు చెప్పాడు. మంచి రెస్పాన్స్ వస్తున్న సీరియల్ అది. అలానే టెంపోని మెయింటైన్ చేసుకు వెళితే బాగా ఆకట్టుకుంటుంది. అవును, నిన్న మీరిచ్చిన మాన్యుస్క్రిప్ట్లో భార్య శవాన్ని సమాధి నుంచి తీసే ప్రయత్నం చేస్తున్నాడు ధనుంజయ. ఆ తర్వాత ఏం చేయాలని? అదే వైదేహి రచనలో ఉన్న ప్రత్యేకత. సామాన్య పాఠకుల్నే కాదు, నిరంతరం రచనల మధ్య కథలతోనూ విసిగివేసారే ఎడిటర్లకి కూడా అంత ఉత్కంఠతని రేపగల సమర్థుడు. ఆలోచించాలి. తెల్ల కాగితాల్లోకి చూస్తూ కూర్చున్నాడు. ఆ క్షణంలో వైదేహిని ఒంటరిగా వదిలిపెట్టేయాలి. అందుకే ప్రెస్లో పనుండడంతో ఎడిటర్ రాజారావు ఆఫీసు వదిలి వెళ్ళిపోయాడు. ఆలోచిస్తున్నాడు వైదేహ. ధనుంజయ అర్ధరాత్రి శ్మశానంలో శవాన్ని వెలికి తీయాలని ప్రయత్నిస్తున్నాడు. అంతలో ఫోన్ రింగ్ అవుతోంది మళ్ళీ. సరిగ్గా ఇలానే ఆ ఇష్యూ పూర్తయ్యేటప్పుడు ఫోన్ రింగ్ అయింది నిన్న కూడా. హలో, విసుగ్గా రిసీవర్ అందుకున్న వైదేహ సలయేటి గలగలలా వినిపించిందో నవ్వు. వీణాతంత్రుల నుంచి లయబద్ధంగా పలికే నాదాల ఉరిపిడిలాంటి ఆ నవ్వు చాలా అరుదైనది. సునాయాసంగానే గుర్తించాడు ఫోన్ చేసిందెవరో. ఏమిటి మీ గొంతు నీరసంగా వినిపిస్తోంది? వైదేహ దవడ కండరాలు బిగుసుకున్నాయి. నిన్న పార్కుకెందుకు రాలేదు? సీరియస్గా అడిగాడు. భలేవారే, ఏంటి మీరు పార్కుకు వచ్చారా? రెట్టించాడు. బహుశా నేను వచ్చి వెళ్ళాక మీరు వచ్చి ఉంటారు. మీరు వచ్చి వెళ్ళాక కాదు, మీరు రాకముందే నేను అక్కడికి వచ్చాను. Don't be silly. మీరు నన్ను ఫోన్ చేయాలని ప్రయత్నించారు. ప్రయత్నించడం ఏమిటి? అప్రయత్నంగా అంతా జరిగిపోతేను. వైదేహ ముఖం జీవరించింది. నిజం, నేను వచ్చాను, మీరు నన్ను గుర్తించలేదు. మరి అది నా తప్పెలా అవుతుంది? నిజంగా వచ్చానంటారు. రుజువు చేయనా? సరే చేయండి. మీరు బాధపడకూడదు. చెప్పండి. మీరు మొదటిసారి ఒంటరిగా ఉన్న ఓ అమ్మాయిని కలుసుకున్నారు నేననుకుని. ఇంతలో వాళ్ళ ఆయన చాలిక ఆపండి. మళ్ళీ అదే నవ్వు. అయినా ఆ మాత్రం దెబ్బలకే నేలగా ఖర్చుకుపోయారేమిటి? చాలా లాజికల్గా వైదేహ మగతనంపై ఓ దెబ్బ కొట్టింది. ఆడవాళ్ళని కాదు మగాళ్ళని మీరేం చేయలేరని అర్థమైంది. ఫోన్ పెట్టేస్తున్నాను. ఉక్రోషంతో అతని గొంతు వణికింది. అయ్యో ఆగండి మహానుభావ, మరీ ఆడపిల్లల అలుగుడేంటి? సరే అసలు విషయానికి వద్దాం. ఆ తరువాత మీరు వేసే దగ్గరికి వెళ్ళి మీరు సైజులు చెప్పారు. ఆవిడేమో తన రేటు విషయం మాట్లాడింది.
అంటే ఆ సమీపంలో ఉండి అంతా గమనిస్తున్నారన్నమాట. స్వయంవరం కదూ. ఇంతటి సాహితీ స్రష్ట మేధస్సేమిటో మేధమెటికల్ గా క్యాలిక్యులేట్ చేద్దామని. క్యాలిక్యులేట్ చేశారా? ఆ బొత్తిగా పాస్ మార్కులు రాని ఈ ముద్దబ్బాయికి చాలా ట్యూషన్ అవసరం అనిపించింది. మొదలు పెట్టండి రోషంగా అన్నాడు. నన్ను పూర్తి చేయనివ్వండి. ఆ తర్వాతేమో అదే పార్కులో మీకు అందమైన అమ్మాయి కనిపించింది. అవును, అక్కడ జరిగింది. పూర్తిగా ఆమె చూడలేకపోతే బావుణ్ణు అన్న ధ్వనితో గొణిగాడు. ఆమెనే ఓ 10 నిమిషాల పాటు గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు కదూ. ఏం చేయను, ఇప్పటికే 2 పరాజయాలు. గుడ్, అలా స్పోర్టివ్గా తీసుకోవాలి. ఆ తర్వాత ఆమె నవ్వింది గలగల కిలకిల. ఆ తర్వాత జరిగింది ఆమె చూసే ఉంటే ఆమె ద్వారా అది వినడం అతనికిష్టం లేదు. అందుకే ఆమెని నేనేం చెయ్యలేదే అన్నాడు నెమ్మదిగా. మీరేం చేయలేదు సరే, క్షణం పాటు నిశ్శబ్దం తర్వాత అంది రోషిణి. కానీ ఆమె ఊరుకోలేదుగా. మీరేదో చేయడానికొచ్చారన్నట్టు చాచి చెంప మీద ఒకటిచ్చుకుంది. చెయ్యాల్సింది. కసిగా పళ్ళు నూరాడు. మూగదేగా కానివ్వాల్సింది. నవ్వుల దొంతర. అంటే అంతా చూశారన్నమాట అడిగాడు చివరగా. నేను చూశాను, కానీ మీరే నన్ను గుర్తుపట్టలేదు. అసలు చూడనిదే. చూశారు. అబద్ధం. నిజం. ఎక్కడ చూశాను? ఎక్కడమ్మా? ఎక్కడా? నిశిరాత్రి వెన్నెల్లో నందివర్ధనపు నీడలో. అంటే ఆ సిమెంటు బెంచి మీద. You mean మీ దాన్నని గుర్తించలేని వైధేయ, ఆ మూగదాన్ని నేనే. వైధేయ చేతిలోంచి రిసీవర్ జారిపడింది. రోషిణి నవ్వుతుంది, ఆగి ఆగి సాగే పిల్లకెరటంలా. నవ్వుని బలవంతంగా ఆపుకునే ప్రయత్నంలో విల్లులా వెనక్కి వంగిన రోషిణి గుండెలు ఎగసిపడే కడలి తరంగాల్లా వైదేహిని మత్తులోకి దింపుతున్నాయి. ఆమె ఆగలేదు, ఇంకా నవ్వుతూనే ఉంది. వైదేహ కళ్ళు చెదిరేలా, ఆమె కళ్లల్లో నీళ్లు చిమ్మేలా. ఎందుకా నవ్వు? ఉక్రోషంగా అడిగాడు వైదేహ. ఇంకా అలా నవ్వితే చూడాలని, చూస్తూ తరించాలన్న కోరిక మనసును మండిస్తున్నా. క్షణమాగింది. ఉడుకుపోతబ్బాయి. ఆ రోజు నీ అవస్థ చూసి నవ్వాలా ఏడవాలా? అప్పుడే ఏకవచనంలోకి దిగిపోయింది ఏమిటి? ఆమె చేతిలోని ఫోర్క్ చికెన్ 65 పై నర్తిస్తుంటే అలానే చూస్తూ ఉండిపోయాడు. ఎంతటి లావణ్యం! ఆమె గొంతులో ఎంతటి సాధికారం కనిపించిందెప్పుడో అయినా ఎప్పటి నుంచో పరిచయస్తురాల్లా అనిపించే ఈ చిత్రమైన లాలసత్వానికి కారణమేమిటి? ఏంటి రచయిత గారు, నోరూరుతుందా? ఆమె చేతిలోని ఫోర్కును అతని పెదవుల దగ్గరుంచింది మర్మంగా నవ్వుతూనే. అధునాతనమైన రెస్టారెంట్ అది. సబ్డ్యూడ్ లైటింగ్ మంద్రంగా వెదజల్లుతున్న కాంతిలో స్నిగ్ధమోహనంగా కనిపిస్తున్న రోషిణి రూపం వైదేహ నిగ్రహాన్ని సడలిస్తుంటే, రోషిణి, మనం పూర్వం ఎక్కడా కలేలేదు కదూ? అడిగాడు ఆమెను నిశితంగా పరిశీలిస్తూనే.
చెడిందా అంది ఎగతాళిగా అతడి తలను చూపిస్తూ. లేకపోతే మరేంటి, ఇంతకు పూర్వమే కలుసుంటే ఇంతటి అందాన్ని నిన్ను వదులుకోనిచ్చేదాన్నా మిస్టర్ వైధేయ? పొగరుగా నవ్విందామె. అందానికే అసూయ కలిగేలా సముద్రిక్త విలయకాల జంఝామరుద్వీచికలు శతగ్నికా వినుర్ఘోష సదృశ సింహాసనాదిమొనర్చు ఎడారిలా చెలరేగే ఇసుక తుఫానులా చూస్తున్నాడామెను అలాగే రెప్పవాల్చకుండా. మెత్తగా వినిపిస్తున్న పాప్ సంగీతం విని మత్తు పానీయాలు సేవిస్తున్న ముదితల నోళ్ల నుంచి గమ్మత్తుగా జారుతున్న ఇంగ్లీష్ గుసగుసలు గాని, చుట్టూ ఉన్న స్లీవ్లెస్ బ్లౌజుల ఒంటి నయాగారం గాని గమనించకుండా ఆమెనే రోషిణీ దిశ చూస్తూ ఉండిపోయాడు. ఏమిటా చూపు? తింటున్నదల్లా క్షణంపాటు ఆగి అతని కేసు చూసింది. చూపు కాదిది, చూపు కాదిది, ఉద్విగ్నోద్భాసితమైన ఊపు. పరవశంగా అన్నాడు. ఓహ్, క్రైమ్ సాహిత్యం రాసే రచయితకి కవిత్వం కూడా వచ్చే, ఇంకా చాలా వచ్చు. పంటి బిగును ఆర్తిగా చూస్తూ అన్నాడు. పాపం, అందమైన ఆడపిల్ల ఎదురుగా ఉన్నా తన పెదవుల్ని తానే కొరుక్కోవలసి వచ్చే మగాడి దురదృష్టానికి ఏమని జాలిపడాలి? వైధే రెచ్చిపోతున్నాడు. కాదు, ఆమె రకరకాలుగా అతన్ని రెచ్చగొడుతుంది. ఈసారి ఆట పట్టించకుండా చెప్పిన టైంకు టంచనుగా రెస్టారెంట్కు వచ్చేసావే. ఈ ముద్దబ్బాయినిక ఏడిపించే ఇష్టం లేక. ఆహా, అసలు ఆ రోజు ఏదో గుర్తుకొచ్చినట్టుగా అడిగాడు. ఫోన్లో నేనే వైధేయనన్నట్టుగా చాలా కాన్ఫిడెన్స్తో చెప్పావు, ఎలా? అంతకుముందు నన్ను చూసావా? కనీసం నా కంఠం విన్నావా? నెమ్మదిగా తలపైకెత్తింది. విన్నాను, అదే రోజు. మరి నేనే అని ఎలా గుర్తుపట్టావు? ఇష్టపడిన వాడి కోసం స్పందించే మనసు లక్షల మంది మధ్య నిలబడ్డా ఆ వ్యక్తిని గుర్తిస్తుంది. గొంతు మార్చి మాట్లాడినా ఫ్రీక్వెన్సీని పట్టేస్తుంది. ఇక ఇసుక ఎడారిలో దప్పితో తప్పించిపోయే బాటసారికి ఊపిరినందించాలని దివినుంచి జారిపడుతున్న అమృతపు జల్లులా ఆమె మాటలు అతన్ని ఎంతగా కదిలించాయంటే ఇంతవరకు పరిసరాల్నే మరిచిన వైధేయ ఆ క్షణంలో తనను తానే మర్చిపోయాడు. నిజానికి ఆ రోజు ఆమె ఫోన్ చేసింది వారపత్రికా ఆఫీసుకు సమీపంలో ఉన్న బసేరా హోటల్లోని గదిలోంచి. మూడో అంతస్తులో ఉన్న ఆమెకు పత్రికాఫీసులోని వైధేయ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాడు. అద్దాలో నుంచి ప్రతి కదలిక గమనించింది. ఆ విషయం చెప్పలేదామె. అసలు ఆ రోజు నువ్వు పిలవగానే ఎందుకు వచ్చానో తెలుసా? అడిగాడు. చెప్పమన్నట్టుగా చూసింది. ఆ రోజు కలవకపోతే ఇంకెప్పుడు కలుసుకోకూడదని నిర్ణయించుకోవడానికి. ఒకవేళ కలిస్తే నీ అల్లరికి ఒళ్ళు మండి నేను ఎడాపెడా రెండు వాయించడానికి. వాయించలేదేం? పెదవుల్ని ఆకతాయిగా విరుస్తూ అడిగింది. ఎందుకో సాధ్యం కాలేదు. భుజాల్ని ష్రగ్ చేశాడు.
అది కాదు కారణం అందామె నాలుకని అల్లరిగా పై పెదవి తాకిస్తూ. ఇక్కడ అలాంటి అవకాశం తీసుకుంటే మరో మంచి అవకాశం చేజారిపోతుందని. అతని గుండెల్లోని రక్తం ఉద్వేగంతో పైకెగిసింది. ఆమె ఉద్దేశ్యం అర్థం కాగానే ఆ మాత్రం చాలు వైదేహిలాంటి మగాడికి. ఒంటిలోని ఉత్సాహమంతా అతని పాదాల్లోకి జారుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా నెమ్మదిగా కాలివేళ్లతో ఆమె పాదాలను తాకించి ఆమె నుంచి ఎటువంటి ప్రతిఘటన లేకపోయేసరికి చీర కొనల్ని ఎత్తుతూ కాస్త పైకి జరిపాడు.